Hi friends, welcome to our channel. ఈరోజైతే మనం compost ఈజీగా తయారు చేసేద్దాం. పైన చినుకులు లైట్గా పడుతున్నా సరే compost పని కంపోస్టే, ఎందుకంటే ఇది సైక్లింగ్ ప్రాసెస్ కదా, చేసుకుంటూనే ఉండాలి. నేనైతే కొద్దిగా సాయిల్ కూడా తీసుకున్నాను. అలాగే ఒక రోజుకి ఎంత కిచెన్ వేస్ట్ వస్తుందో ఆ కిచెన్ వేస్ట్తో నేను ఈరోజు compost చేసి చూపిస్తాను. అలాగే ఎండాకులు ఎండాకులు ఏవైనా సరే మనం తీసుకోవచ్చు. నేను తీసుకున్నవైతే మామిడి ఎండాకులు అన్నమాట. అలాగే ఒక టబ్ కానీ పాట్ కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ మీకు అవైలబుల్గా ఉండేది ఏదైనా తీసుకోవచ్చు. ముందుగా ఆ పాట్లో మట్టి వేసుకోవాలి. ఈ మట్టి ఎలా ఉన్నా పర్వాలేదు, రెండు గుప్పిళ్ళ మట్టిని వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఇంట్లో వేస్ట్ అని అనుకున్నది ఏదైనా సరే, అంటే కిచెన్లో వేస్ట్ అని అనుకున్నది రెండు గుప్పిళ్ళు వేసుకోవాలి. కూరగాయల తుక్కు కానీ ఫ్రూట్స్ తొక్కలు కానీ ఇలా కిచెన్ వేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఎండాకులు ఉన్నాయి కదా, ఆ ఎండాకులను కూడా రెండు గుప్పిళ్ళు వేసుకోవాలి. రెండు గుప్పిళ్ళు వేసుకుంటే మనకి తడి అనేది లేకుండా ఈ ఎండాకులు తడిని పీల్చుతాయి అన్నమాట. మనం వేసిన మట్టి కూడా తడిని అబ్జర్వ్ చేసుకొని పురుగు పట్టకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. compost ఇప్పటి వరకు తయారు చేయని వారికి ఇది చాలా ఈజీ పద్ధతి. పురుగు పట్టకుండా వాసన రాకుండా ఉండే compost ఇది. నేనైతే ఈ పద్ధతి ఫాలో అవుతూ ఉంటాను. చాలామంది మొక్కలు పెంచుతారు కానీ వాటిని హెల్తీగా స్ట్రాంగ్గా ఉండటానికి ఏం చేయాలనేది చాలామందికి తెలియదు. కుండీల్లోని పార్ట్స్లను పెంచే మొక్కకి ఖచ్చితంగా అదర్ ఫుడ్ అనేది ఇవ్వాలి. అవి కుండీలో ఉన్న మట్టితో మాత్రమే హెల్తీగా పెరగలేవు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి compost అనేది తయారు చేసి ఇస్తే మొక్కలు చాలా అందంగా ఉంటాయి. చాలా చక్కగా పొడి పొడిగా compost తయారవుతుంది ఈ పద్ధతితో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎండాకులు వేసుకున్న తర్వాత మిగిలిన కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవడం జరిగింది. మరలా సేమ్ ప్రాసెస్, ఎండాకులని రెండు గుప్పులు వేసుకొని ఆ పైన మట్టి వేసుకోవచ్చు. ఇంకా మనం కిచెన్ వేస్ట్ ఉంటే కనుక మట్టి వేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ లేదు అనుకుంటే కనుక అలాగే ఉంచేసుకోవచ్చు. నెక్స్ట్ డే వేసే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్కి ముందు ఇలా కొద్దిగా మట్టి వేసుకొని కిచెన్ వేస్ట్ వేసుకుంటే చక్కగా మనకి తడి లేకుండా పొడి పొడిగా ఉండే compost అనేది మనకి ఈజీగా తయారవుతుందన్నమాట. ఈ పద్ధతి చాలా చాలా మంచి పద్ధతి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అవసరం ఉన్న వారికి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఈజీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.